రేపే శనివారము, అలానే శని trayodasi కూడా. శనివారంతో శని trayodasi కలిసి రావటం చాలా విశేషం. sanivaram అంటేనే మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మన కోరికలను తీర్చి ఎన్ని అప్పుల సమస్యలు ఉన్నా, ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా వెంకటేశ్వర స్వామివారు తన మహిమలతో ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు వాటన్నింటినీ దూరం చేసి మనిషి జీవితంలో ఆనందంగా ఉండడానికి, ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అలానే శని trayodasi రోజున శనీశ్వరుణ్ణి పూజిస్తే శని బాధలు ఉన్నా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు శని trayodasi రోజున శనీశ్వరుని ఆలయానికి వెళ్ళాలి. అంటే శనీశ్వరుని ఆలయం మీ దగ్గరలో లేకపోతే గనక మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళినా పర్వాలేదు. శివాలయంలో శివాభిషేకం చేయిస్తే చాలా మంచిది. నవగ్రహాల చుట్టూ తిరగాలి. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేస్తే ఇంట్లో ఉన్న గొడవలు, జాతకంలో ఉన్న జాతక దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, శనీశ్వరుని బాధలు, పీడలు, జాతకంలో శనీశ్వరుని దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. శని trayodasi శనివారంతో కలిసి రావటం చాలా మంచి రోజు. శని trayodasi రోజునే నవగ్రహాలకి నల్ల నువ్వులను దానంగా ఇవ్వాలి. అంటే నవగ్రహాలకి నల్ల నువ్వులను నైవేద్యంగానైనా పెట్టవచ్చు. trayodasi రోజున నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే వారి గండాలు, బాధలు, దోషాలు, పాపాలు తొలగిపోయి వారు జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. ఆర్థిక సమస్యలు వారి దరిదాపుల్లోకి కూడా రావు. అంతేకాకుండా శని trayodasi రోజున నల్లటి వస్త్రాన్ని నవగ్రహాల దగ్గర పెట్టాలి. గ్రహాలన్నింటికీ కూడా అధిపతి అయిన శని భగవానుని ఆశీస్సులు పొందగలుగుతారు. మరి రేపు శని trayodasi రోజున పసుపు కొమ్ముతో ఏ విధమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అనేది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పసుపు ముత్తైదువులకి చిహ్నంగా భావించబడుతుంది. పసుపు కొమ్ము అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పరిహారాన్ని రేపు శని trayodasi రోజున చేయడం వల్ల మీ ఇంట్లో మీ జేబు నిండా ఎప్పుడూ కూడా ధనం అనేది ఉంటూనే ఉంటుంది. సిరుల వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో ఎప్పటికీ కూడా ధనానికి లోటు అనేది రానే రాదు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి శని వారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. sanivaram pasuputho పరిహారాలు చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. sanivaram రోజున గడపకి పసుపు రాసే సమయంలో ఆ పసుపులో కొంచెం పచ్చకర్పూరం, పాలను కలిపి ఆ పసుపుని గడపకి రాయండి. ఇలా రాయడం వల్ల మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. అదేవిధంగా పసుపులో కొంచెం పచ్చకర్పూరం, పాలను వేసి ముద్దలా చేసి ఆ ముద్దను ఏదైనా ఒక కవర్లో పెట్టి ఆ కవర్ని మీ పర్సులో పెట్టుకుంటే గనక ధనం ఎప్పటికీ మీ చేతిలోనే ఉంటుంది. ధన నష్టం అనేది రాదు. ప్రతి పనిలో విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధించాలి. అన్నీ కూడా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలి అంటే pasuputho ఈ విధంగా చేసి మీ పర్సులో పెట్టుకోండి. అదేవిధంగా మీరు బయటికి వెళ్ళే సమయంలో పసుపుని ఆవు నెయ్యిలో కలిపి ఆ పసుపుని మీ నుదిటిన ధరించండి. అలా చేస్తే అన్నీ కూడా మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం అలానే గురుబలం బాగా పెరిగి మీ పనిలో విజయం కలుగుతుంది. గురుబలం ఉంటే చాలు మనకు అన్నీ కూడా విజయాలు కలుగుతాయి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ sanivaram రోజున పసుపు రంగు దుస్తులను ధరిస్తే గనక మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఎలాంటి ఆపద సంభవించదు. మీ అన్ని పనుల్లో కూడా విజయం కలిగి తీరుతుంది. అదేవిధంగా మరి పసుపు కొమ్ముతో sanivaram రోజు ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక పసుపు కొమ్ముని తీసుకోండి. పసుపు కొమ్ము అనేది దైవాంగికమైనటువంటిది, దైవానికి ఎంతో ఇష్టమైనటువంటిది. పసుపు కొమ్ముతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఒక పసుపు కొమ్ముని తీసుకొని ఆ పసుపు కొమ్ముని ఒక 10 రూపాయల నోటుని కూడా తీసుకోండి. ఆ 10 రూపాయల నోటుకి గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. అలా వేశాక ఆ పసుపు కొమ్ముని ఆ 10 రూపాయల నోట్లో పెట్టండి. తరువాత ఒక చుట్టలాగా రౌండ్గా చుట్టండి. ఆ తరువాత తెలుపు రంగు దారాన్ని తీసుకోండి. పసుపుని పన్నీటిలో కలిపి ఆ పసుపు పేస్టులో ఈ తెలుపు రంగు దారాన్ని ముంచి తీయండి. అప్పుడు అది పసుపు రంగు దారంగా మారుతుంది. అలా పసుపు రంగు దారాన్ని తీసుకొని ఆ 10 రూపాయల నోటికి రౌండ్గా చుట్టండి. అలా చుట్టి గట్టిగా ముడివేయండి. తరువాత ఏదైనా ఒక గాజు బాటిల్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోండి. అందులో ఈ పసుపు 10 రూపాయల కొమ్ము ఏదైతే కట్టామో ఆ పసుపు 10 రూపాయల కొమ్ము కట్టినటువంటి దానిని మనం ఆ గాజు బాటిల్లో కానీ గాజు బౌల్లో కానీ వెయ్యాలి. ఆ తరువాత ఆ బౌల్ని మీ పూజ గదిలో ఉంచండి. అలానే ఉంచాక ఒక వారం రోజుల పాటు అంటే మళ్ళీ శనివారం వరకు ఆ పూజ గదిలో అలానే వదిలేయండి. మళ్ళీ శనివారం రోజున ఆ పసుపు కొమ్మును 10 రూపాయల నోటుని అవి అదే విధంగా తీసుకొని వెళ్ళండి. అంటే ఆ దారాన్ని కానీ ముడిని కానీ విప్పవలసిన అవసరం లేదు. మీరు యథావిధిగా అలానే తీసుకొని వెళ్ళి ఏదైనా దేవుడి గుడిలో మీరు హుండీలో ఆ పసుపు కొమ్ము 10 రూపాయల నోటుని అలానే వెయ్యవచ్చు. దానితో పాటు ఇంకో 10 రూపాయలు కూడా కలిపి వెయ్యండి. అలా వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామివారి గుడి ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే ఆ గుడిలో గనక ఆ పసుపు కొమ్ముతో ఉన్నటువంటి 10 రూపాయల నోటుని వేసి దానితో పాటు ఇంకో 10 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ వేస్తే గనుక మీ ఇంట్లో అప్పుల సమస్యలు అనేవే ఉండవు. ఎన్ని కోట్ల అప్పున్నా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. వెంకటేశ్వర స్వామివారు అంటేనే మన అందరికీ తెలిసినదే, కోట్ల అప్పునైనా తీర్చగల శక్తి కలిగిన వారు. మన అప్పులు తీర్చే మార్గాలు ఎన్నో మనకు చూపిస్తారు. మనకు పని మార్గాలను చూపిస్తారు. మంచి పని దొరికి పనిలో మంచి విజయాన్ని సాధించి లక్షలు కోట్లు సంపాదించి అప్పుని తీర్చే మార్గాలను చూపిస్తారు వెంకటేశ్వర స్వామివారు. అందుకే కలియుగంలో ఎంతో మంది భక్తులచే గొప్పగా పూజలు అందుకుంటున్నారు. మరి మన అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగాలి అంటే రేపు శనివారము త్రయోదశితో కలిసి వస్తున్నటువంటి రోజు, చాలా పవిత్రమైన రోజున ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉండవు. అదేవిధంగా ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో చిటికెడు పసుపుని కలిపి ఒక 5 తులసి ఆకులను వేసి స్వామివారి ముందు అంటే వెంకటేశ్వర స్వామివారి ముందు ఆ పసుపు నీటిని ఉంచండి. అలా ఉంచి మీ మనసులో కోరికను చెప్పుకోండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తీరి ఇంట్లో సిరి సంపదలు ఉండాలి, ధన ధాన్యాలు ఉండాలి అని మనసులో కోరికను చెప్పుకొని ఆ తరువాత ఆ పసుపు నీటిని మీ ఇంట్లో గోడలపైన చల్లండి. అదే పసుపు నీటిని ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా తీర్థంలాగా తీసుకోవాలి. పసుపు యాంటీబయోటిక్. పసుపుని తాగడం వల్ల లేదా తినడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియాలు తొలగిపోయి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. పసుపు ఆరోగ్యాన్ని పెంచుతుంది, అందాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుంది. పసుపు శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తున్నటువంటిది నిరూపించబడినది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.